పితా, పుత్ర, పవిత్రాత్మ నామంన ఆమేన్. ఈరోజు దేవుని వాగ్దానం: నా ప్రజలను ఓదార్పుడు, ఓదార్పుడు అని మీ దేవుడు పలుకుచున్నాడు. యెరూషలేము పౌరులకు ధైర్యము చెప్పుడు. ఆ ప్రజలతో వారి బానిసత్వము ముగిసినదనియు, వారి తప్పిదములు మన్నింపబడుననియు, వారు తమ పాపములకు రెండింతలుగా శిక్షను అనుభవించురనియు తెలియచెప్పుడు. యెషయా 40వ అధ్యాయం 1వ వచనం. ఈ వాక్యం మనకు ఏం చెబుతున్నదంటే, ప్రభువు తన ప్రజలను ఓదార్చుడి అని చెప్పిన నేటి కాలంలో చాలామంది ఓదార్పు ఇవ్వకుండా భయాలను, సందేహాలను మాత్రమే పెంచుతున్నారు. యెరూషలేము ధైర్యం చెప్పమని దేవుడు ఆజ్ఞ ఇచ్చిన మనలో కొందరు ధైర్యం బదులు భారాలు మాత్రమే పెడుతున్నారు. కాబట్టి మనం ఇతరులకు భయాలను, సందేశాలను కాకుండా దేవుడు చెప్పినట్లుగా ఓదార్పును ఇద్దాం. దేవుడు ఈ వాక్యమును, ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని దీవించునుగాక. ప్రార్థన. ప్రభు, నీ ప్రజలకు నీవు ఇచ్చిన ఓదార్పు వాక్యాన్ని మేము మా జీవితాల్లో అనుభవించేందుకు దయచేయుము. భయం కన్నా ధైర్యం, శిక్ష కన్నా క్షమ, భారం కన్నా నీ శాంతి మాలో నిలిచేలా మాపై కృప చూపుము తండ్రి. ఈరోజు మా ప్రయాణాల్లో, పనుల్లో తోడుగా నుండండి. ఈరోజు అనారోగ్యంతో ఉన్నవారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారిని మీ పరిశుద్ధ హస్తంతో తాకి స్వస్థపరచండి యేసయ్యా. వారికి మంచి ఆరోగ్యం ప్రసాదించుము తండ్రి. ఈరోజంతయు కూడా మమ్మల్ని కాచి కాపాడమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.